Good morning, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరినీ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క సబ్స్క్రైబ్, లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మన ప్రధాన వార్త వెళ్దాము. ఈరోజు 5th February 2024. ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు. ఇక్కడ free link demat account from Choice Broking ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వాళ్ళు కామెంట్ బాక్స్లో phone number, demat account number provide చేస్తే వారికి సుమిత్ బాగ్డియా బిజినెస్ ఎక్స్పర్ట్ డైలీ నా నుంచి మీకు టిప్స్ ఇవ్వడం జరుగుతుంది. అది గుర్తించండి. మీకు ప్రతిసారి చెప్తున్న ఫండమెంటల్ షేర్ ఒకవేళ తగ్గినప్పుడు కూడా దాన్ని ఎటువంటి ఆందోళన చెందకుండా 5 to 20% తగ్గినా కానీ దాన్ని యావరేజ్ చేసుకొని మళ్ళీ 5 to 20% పెరిగినప్పుడు కనీసం 50% ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. Disclaimer: it is education purpose only. I'm not SEBI registered advisor. Please consult your finance advisor before investment. So best quality success in share market to earn more money. ప్రతిసారి చెప్తున్నా, కింది లక్షణాలు ఎవరికైతే ఉంటాయో తప్పకుండా విజయం వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీకు TODAY MIRROR రోజు ప్రతిరోజు ఫండమెంటల్కి సంబంధించిన బిజినెస్ న్యూస్ కూడా ఇవ్వడం ఉంటుంది. దాని మూలంగా ఆ రోజు షేర్ పెడతాం కానీ తర్వాత పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ను గుర్తుపెట్టుకొని వారి తగ్గినప్పుడు కొంటూ పోతుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో TODAY MIRROR మన బిజినెస్ వెళ్ళే ముందు కూడా బిజినెస్ ఇండెక్స్ చూడాలి. USA market, European markets, Asia market, ఈ మూడు మూడు మార్కెట్ల ప్రభావం మన ఇండియన్ మార్కెట్పై ఉంటుంది. కాబట్టి ఈ మూడు మార్కెట్ల యొక్క పరిస్థితులను బట్టి కూడా మన ఇండియన్ మార్కెట్ కదలికలు ఉంటాయి. కాబట్టి వీటిని కూడా మనం గమనించాలి. వీటిని కూడా మనం పరిగణనలో తీసుకోవాలి. సో మన ఫ్రైడే నాడు డౌజోన్స్ మంచి లాభాల బాట ముగిసింది. డౌజోన్స్ 134 పాయింట్స్ పెరిగింది. Nasdaq 267 point and S&P 500 52. So నేను యూఎస్ఏ మార్కెట్ పరంగా బాగానే ఉంది. అలాగే European market, England, France, German. England 7 point తగ్గి, ఫ్రాన్స్ 4%, జర్మన్ 15 పాయింట్స్ పెరిగింది. సో యూరోపియన్ మార్కెట్ కూడా బాగానే ఉంది అనుకోవచ్చు ఫ్రైడే నాడు. కానీ ప్రస్తుతం ఇప్పుడు సింగపూర్ నిఫ్టీ, మన చైనా, జపాన్ ఇవన్నీ కొద్దిగా మిక్స్డ్గా ఉంది. సింగపూర్ నిఫ్టీ ఇప్పుడు ప్రస్తుతం 7 పాయింట్ డౌన్లో ఉంది ఇప్పుడు. అండ్ చైనా కూడా 40% డౌన్ ఉంది. బట్ తైవాన్, జపాన్ కూడా పెరిగి ఉన్నాయి, 92 points and 1% points లాభాలు కూడా నడుస్తున్నాయి. సో దీని యొక్క మిక్స్డ్గా ఉంది కాబట్టి ఈరోజు మన మార్కెట్ కూడా కొద్దిగా హెచ్చుతగ్గులకు అయ్యే అవకాశం ఉంటుంది. వాటిని గుర్తించండి. సో మన ఫ్రైడే నాడు మన ఫారినర్స్ సుమారు 70 కోట్లు షేర్స్ బై చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు బాగానే బై చేశారు, 2463. అది గుర్తించండి. నిఫ్టీ 158 పాయింట్ ఆ రోజు పెరిగింది ఫ్రైడే నాడు. Bank Nifty 28 point down అయింది. Sensex 440 up, mid cap 17 points up, small cap 150 points up. India VIX మీకు ప్రతిసారి చెప్తున్న ఇండియా విక్స్ ఎప్పుడైతే 15 పాయింట్స్ దాటుతుందో మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. ఇది మన మార్కెట్ వలాటిలిటీని గుర్తింపు చేస్తుంది కాబట్టి. సో ఐబీపీ మన 0.2, 0.4, 14.7 ఉంటుంది. ఇది కొద్దిగా అలార్మింగ్. యాక్టివ్ మార్కెట్ పుట్ call ratio కూడా, నిఫ్టీ పుట్ కాల్ రేషియో కూడా అలా ఉంది. 1.2 కన్నా ఎక్కువ ఉంటే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. అంటే పుట్స్ ఎక్కువ ఉన్నారు, మార్కెట్ పడుతుందని దీని యొక్క ఇది ఇదమిత్తంగా జరగాలని ఏం లేదు, బట్ ఇది ఒక మనకు ఇండికేషన్ వస్తుంది. సో పుట్ కాల్ రేషియో అంటే పుట్ రేషియో కాల్ కన్నా ఎక్కువ ఉంది, 1.02, అది గుర్తించండి. సో ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా, ఇక్కడ ఈరోజు ఆల్మోస్ట్ 18 షేర్లు ఉన్నాయి. మంచి ఎర్నింగ్ సీజన్ వస్తుంది కాబట్టి కొన్ని మంచి కంపెనీ రిజల్ట్ వచ్చినాయి. సో ఏవైతే లాభాల బాట ఎక్కువ ఎక్కువ ప్రకటించో వాటిని ఇస్తున్నాం కాబట్టి లాభాల బాట ఉన్నాయి. 3 మంత్స్ వరకు కూడా మంచి పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ ఈనాడు కిమ్స్, మన హైదరాబాద్ బేస్ కంపెనీ, సుమారు 76.555 crores లాభం ప్రకటిస్తే అంతకుముందు 81 కొద్ది తగ్గింది. ప్రస్తుతం దీని rate 2148, 2230 highest, 338 last year profit, 80 crores దీని యొక్క ప్రాఫిట్ మన క్యాపిటల్. సో క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదిస్తుంది కాబట్టి ఎప్పుడైనా క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదించిన కంపెనీ మంచి కంపెనీగా గుర్తించాలి. సో క్యాపిటల్ కన్నా ఆల్మోస్ట్ మూడు ఇంతల పైన సంపాదిస్తుంది, గుర్తించండి. గుడ్ లక్ ఇండియా కూడా దాని యొక్క నెట్ ప్రాఫిట్ 31.75 crores, అంతకుముందు 18.40 crores. So last year last quarter కన్నా ఎక్కువ ఉంది కాబట్టి గుర్తించండి. 1054 దీని current market, 1169 highest, 123 crores దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, 5 క్రోర్స్ దీని యొక్క capital. And Sundaram home finance కూడా దాని నెట్ ప్రాఫిట్ 62.28 crores ఉంది, అంతకుముందు 50.57. So last quarter కన్నా గత కన్నా ఎక్కువ ఉంది. రేటు 3610 ప్రస్తుతము. దీని యొక్క హైయెస్ట్ 3865 అయింది. దీని యొక్క last year profit 1507 and capital 110. So capital కన్నా నేను ఆల్మోస్ట్ 15 రేట్లకు సంపాదిస్తుంది ఫండమెంటల్ కంపెనీ. సో కొంచెం స్లో మూవింగ్ ఉంటుంది, గుర్తించండి. అంటే సుందరం ఫాస్టనర్స్ కూడా, ఇది కూడా మంచి కంపెనీ. 116, almost 116 crores, అంతకుముందు 106. సో లాస్ట్ కన్నా 10 కోట్లు ఎక్కువ సంపాదించింది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ. ఇది రేటు 1228 ఉంది ప్రస్తుతము. And 1351 highest, 541 crores దీని యొక్క last profit, 21 crores capital. So capital కన్నా ఎన్నో రెట్ల కంపెనీ కాబట్టి ఇలాంటి షేరు మంచిగా గుర్తుపెట్టుకొని తగ్గినప్పుడు మంచి మంచి వాల్యూస్ ఉంటే దొరుకుతాయి కాబట్టి వాటిని తీసుకొని మళ్ళీ లాభం వచ్చినప్పుడు అమ్ముకుంటూ పోవాలి, అది గుర్తించండి. మోయిల్ కూడా గవర్నమెంట్ కంపెనీ, మంచి రిజల్ట్ ప్రకటించింది. 54.1 crores, అంతకుముందు 39, almost 40, almost 14 కోట్లు ఎక్కువ లాస్ట్ క్వార్టర్ కన్నా. ఇది కూడా ఈ మధ్య చాలా పెరిగింది, అది గుర్తించండి. 355 current market, 370 highest, 283 crores last year profit, 203 దీని యొక్క క్యాపిటల్. ఈ షేర్ను తగ్గినప్పుడు తీసుకున్న షేర్ గుర్తుంచుకోండి, ఎందుకంటే చాలా మ్యాక్సిమం పెరిగింది కాబట్టి. సాక్స్లో బడ్జెట్లో house for middle class people అని గవర్నమెంట్ ప్రకటించింది. హుడ్కో చాలా తక్కువ రేట్ నుంచి చాలా పెరిగిపోయింది, ఆల్మోస్ట్ నాలుగింతలు అయింది ఈ వన్ ఇయర్లో. 208 current market, 227 highest, 1791 crores దీని యొక్క Profit last year 2,002 crores last year దీని యొక్క క్యాపిటల్. సో క్యాపిటల్ పరంగా మంచిగా ఉంది. మేము ముందు ముందు మంచి ఆర్డర్స్ వచ్చే ఉంది కాబట్టి గవర్నమెంట్కి సంబంధించి ఈ షేర్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్ను గుర్తుపెట్టుకుని, ఒకవేళ ఈ షేర్ తగ్గితే దీన్ని యావరేజ్ చేసుకోవడం మంచిది. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం డెలివరీ అనే కంపెనీ ఉంది. అది రిజల్ట్ ప్రకటించింది. అది ఎంతో లాస్ట్లో ఉంది. Almost average company 11 point దగ్గర 12 కోట్లు. 473 దీని current market, 479 highest, but ఇది లాస్ట్ ఇయర్ లాస్ట్లో ఉంది. 336, 73 crores దీని యొక్క క్యాపిటల్. సో లాస్ట్లో ఉంది. ఇప్పుడు దాని లాస్ట్ నుంచి రికవర్ అవుతుంది. సో బహుశా టర్న్ రౌండ్ కావచ్చు. అది గుర్తుపెట్టుకో గుర్తించండి. టొరెంట్ ఫార్మా కూడా మంచి రిజల్ట్ ఇచ్చింది. 51 point 15% up, 443. Fundamental company, 2,526 దీని current market, 2,576 highest, highest దగ్గర ఉంది. 1,432 crores last year profit, 169 crores capital. Capital కన్నా ఎన్నో రేట్లు ఎక్కువ ఉంది కాబట్టి ఫండ్ కంపెనీ, ఇలాంటి కంపెనీ తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు. ట్రెండింగ్ షేర్ బీపీసీఎల్. బీపీసీఎల్ గత 3-4 రోజుల నుంచి ఆయిల్ షేర్, ఆయిల్ మార్కెటింగ్ షేర్స్ అని పెరుగుతున్నాయి. ఇది కూడా చాలా పెరుగుతుంది, గుర్తించండి. 558 current market, 572 highest, 30,443 crores దీని యొక్క last year profit, 2,129 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా పదింతల పైన ఎక్కువ సంపాదించింది. ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా లైమ్ చాలా అప్పుడప్పుడు లైమ్ లైట్లో వస్తుంటుంది. సో ఇది షేర్ పెరగడానికి అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి, గుర్తించండి. బిజినెస్ లైన్ ప్రకారం ONGC, IOC, other IPPs to invest 1.2 lakhs crores in financial 25 ఒక వార్త వచ్చింది. ఐఓసి, ఇందులో ఐఓసి ఇచ్చాను. ఐఓసి మేము 100 రూపాయలు చెప్తున్నాం, పెరిగింది. ఇది కూడా 200 పోవడానికి అవకాశం ఉంది. బట్ ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు, గుర్తుపెట్టుకోండి ఒకసారి. అందుకే ఫండమెంటల్ షేర్స్ కూడా ఒకసారి ఒకసారి కొనకుండా మనం 100 షేర్ కొనే అవకాశం ఉన్నప్పుడు ఒక 50 కానీ 25 కొని తర్వాత తగ్గినప్పుడు తీసుకుని పోవాలి. అది గుర్తించండి. ఐఓసి ఇప్పుడు 163 ఉంది కరెంట్ మార్కెట్, 161 highest, highest దగ్గర ఉంది. 46,871 crores last year profit, 14,121 crores దీని యొక్క క్యాపిటల్, అది గుర్తించండి. MRPL sign agreement with BPCL for RLNG అని ఒకటి అగ్రిమెంట్ వేసుకుంది ఎంఓ. సో ఈ షేర్ కూడా గత వారం నుంచి పెరుగుతుంది. 192 current market, 119 highest, 4,361 crores దీని యొక్క last year profit, 1,750 crores దీని యొక్క క్యాపిటల్. ఇందు ప్రకారం NMDC ready to ground for quantum jump by 2020. NMDC కూడా చాలా లైమ్లైట్ వచ్చింది, చాలా రోజులు పెరుగుతుంది. ముందు ముందు దీనికి మంచి డిమాండ్స్ ఉంది మినరల్. సో ఇది ఒక మళ్ళీ జిఎండిసి కాబోయే అవకాశం ఉంది. జిఎండిసి కూడా చూస్తుంటే పెరిగిపోయింది. ఎన్ఎండిసి కూడా 100 రూపాయల నుంచి ఆల్మోస్ట్ డబుల్ అయిపోయింది. సో పెరగడానికి అవకాశం ఉంది. ఫండమెంటల్ షేరు, ఫ్యూచర్, దీనికి ఫ్యూచర్ బాగుంది. తగ్గినప్పుడు కూడా యావరేజ్ చేసుకుంటూ పోతే చాలా మంచిది. 236 current market, 230 highest, highest దగ్గర ఉంది. 5,005 crores last year profit, 293 crores దీని యొక్క క్యాపిటల్. సో క్యాపిటల్ కన్నా ఎన్నో రేట్ ఎక్కువ ఉంది, అది గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారం అశోక్ లేలాండ్ కూడా సుమారు ఎలక్ట్రిక్ బస్సును హ్యాండ్ వస్తుంది. ఇది మన రిజల్ట్ కొంచెం తక్కువ ఉంది. మన ఈ లాస్ట్ మంత్లో సేల్స్ తక్కువ ఉంది. అయినా ఇది షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. 174 ఉంది, 200 పోవడానికి అవకాశం ఉంది. దీన్ని చాలామంది రికమెండేషన్ 250 వరకు పోతుందని అది గుర్తించండి. బట్ ఈ షేర్ అయితే నా ప్రకారం తగ్గినప్పుడు తీసుకుంటూ పోవాలి. దాన్ని ఎటువంటి ఆందోళన చెందకుండా ఎప్పుడు కూడా తీసుకోవచ్చు. 174, 192 highest, 2123 దీని యొక్క last year profit, 294 crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కూడా ఎన్నో 20 ఎక్కువ ఉంది, గుర్తించండి. కోల్ ఇండియా కూడా ప్రొడక్షన్ బాగుంది. కోల్ ఇండియా కూడా పెరుగుతుంది. డివిడెండ్ కంపెనీ, ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. తగ్గినప్పుడు తీసుకోవాలి share. 420 current market, 420 highest, 27,980 crores దీని యొక్క capital, sorry, profit. 6,123 దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఆల్మోస్ట్ ఆరు నాలుగింతల పైన సంపాదిస్తుంది కాబట్టి మంచి కంపెనీ. అండ్ రైల్వేకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. మీకు బడ్జెట్ ఇచ్చారు, రైల్వేకి సంబంధించిన మా బడ్జెట్ ప్రకటించారు. ఇవి మొత్తం రైల్వేకి సంబంధించినవి. సో ఆల్ అన్ని రైల్వే స్టేషన్ పెట్టడానికి అవకాశం కాబట్టి ఇప్పుడు ఇర్కాన్ ఇచ్చాను. 232 current market, 281 highest. ఎందుకు హైయెస్ట్ కొద్దిగా దూరం ఇంకా పెరగడానికి ఉంది. 300 హైయెస్ట్ సూచన కనిపిస్తున్నాయి కాబట్టి అది గుర్తుంచండి. 885 క్రోర్స్ దీని యొక్క లాస్ట్ ప్రాఫిట్, 188 క్రోర్స్ దీని యొక్క క్యాపిటల్. అండ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మంచి రిజల్ట్ ఇచ్చింది. 1930 crores, అంతకుముందు 915, almost double. 152 current market, 150 highest దగ్గర ఉంది. అయినా ఇది 200 పోవడానికి అవకాశం ఉంది. తగ్గినప్పుడు తీసుకొని షేరు. ఇది కూడా 6,402 crores last profit, 4,104 crores దీని యొక్క క్యాపిటల్. సో క్యాపిటల్ కన్నా ఎక్కువ సంపాదిస్తుంది కాబట్టి మంచి కంపెనీగా మనం భావించాలి. అది గుర్తించండి. నెక్స్ట్ మణికంఠ ప్రకారం టాటా మోటార్స్ కూడా మంచి రిజల్ట్ ప్రకటించింది. అది కూడా పెట్టడానికి అవకాశం ఉంది. And 879 current market, 902 current market highest, 20,149 crores last year profit, 76 crores దీని యొక్క capital. And finance express HPCL dividend మీ ప్రతిసారి చెప్పిన ఇది కూడా ప్రతిరోజు పెరుగుతుంది. దీన్ని రేపు ఎవరైతే dividend record date ₹15 per share ఉంది. రేపు అంటే 6 లోపు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళకు ₹15 per share వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అది గుర్తించండి. దీన్ని current market 489, 501 highest, 16,914 దాని యొక్క last profit, 1419 crores last year దీని యొక్క క్యాపిటల్. అది గుర్తించండి. సో my choice కింద ఈరోజు బ్యాంక్ ఆఫ్ ఇండియా పెరుగుతున్న అవకాశం ఉంది. మన ఎస్బీఐ ఇచ్చాను. ఎస్బీఐ కొంచెం రిజల్ట్ ప్రాఫిట్ వచ్చింది కాబట్టి తక్కువ ఇచ్చింది, అది గుర్తించండి. ఈరోజు బ్యాన్లు GCL, Hindustan copper, India cement, Indus tower ఉంది. సో బ్యాన్లు ఉన్నప్పుడు షేరు పెరగడానికి కొద్దిగా తక్కువ అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఈరోజు ఫిఫ్త్, ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయి. ఈ కంపెనీ యొక్క రిజల్ట్స్ మూలంగా ఈ షేర్లు హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. Airtel, Varun Beverages, Ashok Leyland, BSE, KPR mill, Tata chemicals, Bajaj electrical, Suvena pharma, Man Infra, CCL Products, TVS Supply Chain, Bajaj Consumer Care, Kalyan Steel, Orient Cement. అవి గుర్తించండి. రేపు రేపు వచ్చే షేర్ మన కంపెనీ యొక్క రిజల్ట్ వచ్చే ఇవి కూడా వీటిని గుర్తించండి. ఎందుకంటే వీటి మూలంగా షేర్లు హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో వార్త ముగించే ముందు మరొకసారి అందరికీ request, please subscribe, like for more support. Thanks for watching TODAY MIRROR. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.